అందుకే హెబ్రీ పత్రికలో ఆయన మాట్లాడుతున్నారు ఏమిటంటే, ఒక్కసారి వెలిగింపబడి, ఒక్కసారి ప్రార్థన చేసి, వాక్యములో లోతులు అంచుల్లోనికి వెళ్ళి, రాబోవు యుగ సంబంధ శక్తుల ప్రభావమును ఎరిగి కూడా తప్పిపోయిన వాడు ఎవడయ్యానంటే భక్తిహీనుడు. అలా ఈరోజు మనం దేవుని దృష్టిలో భక్తి పరులుగా ఉంటూ ఉన్నామా? భక్తిహీనతను మనము కలిగి మనం ఉంటూ ఉన్నామా? పరుడు ఎవరయ్యానంటే ప్రార్థన నిత్యము చేసేవాడు భక్తిపరుడు. కొర్నేలిని జ్ఞాపకము చేశారు. కొర్నేలి నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాడు కాబట్టి దేవుడు అంటూ ఉన్నారు కొర్నేలిని అతను భక్తిపరుడు అంటూ ఉన్నారు. ఈరోజు నువ్వు రక్షింపబడ్డావు, నీలో ప్రార్థన ఉంటేనే నువ్వు భక్తిపరుడువు. నేను రక్షింపబడ్డాను అని చెప్పి ప్రార్థనకు, సహవాసమునకు, ఉపవాసమునకు దూరం అవుతే నువ్వు భక్తిపరుడువు కాదు. పేతురు గారు అదే విధంగా దీన్ని దేవునితోనే నడుస్తున్నానని చెప్పి దేవుడు మాట్లాడినా ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నాడు. అతను రాను రాను భక్తిహీనతలోనికి వెళ్ళిపోయి దేవుడు ఎవరో నాకు తెలియదని స్థితిలోనికి వెళ్ళిపోయాడు. రెండవదిగా భక్తిపరుడు ఎవరయ్యానంటే వాక్యమును చదివినవాడు, వాక్యాన్ని వినేవాడు, వాక్యానుసారముగా నడిచేవాడు భక్తిపరుడు. లూదియా కోసమైనా మాట్లాడుతున్నాడు. లూదియా భక్తిపరురాలు. హల్లెలూయా. ఎందుకయ్యానంటే ఆమె అపోస్తలుడైన పౌలు గారు వాక్యము చెబుతూ ఉంటే వాక్యము వినడము, వాక్యానుసారముగా విశ్వాసం పొందడము, విశ్వాసము ప్రకారముగా నడవడం ప్రారంభించింది కాబట్టి ఆమెను అంటూ ఉన్నారు ఈమె భక్తిపరుడు. బిలామును అంటూ ఉన్నాడు భక్తి హీనుడు. బిలాము కోసం మాట్లాడుతూ బిలాము నడిచిన నడతలను నడవకండి. దేవుని ఎరిగి కూడా ఈ లోకానుసారంగా నువ్వు నడుస్తూ ఉంటే, దేవుని ఎరిగి కూడా ఈ లోక శరీరాశ నేత్రాశ జీవపడమం ప్రకారం నువ్వు జీవిస్తూ ఉంటే అది భక్తిహీనత. ఈరోజు నువ్వు రక్షింపబడ్డావు, మంచిదే. ప్రార్థన చేస్తూ ఉన్నావు, వాక్యాన్ని చదువుతున్నావు, మంచిదే. అది నిరంతరము చేస్తూ ఉన్నావా? తెలిసి కూడా తెలియ నువ్వు ప్రార్థన మానివేస్తే, వాక్యానుసారముగా నువ్వు జీవించకపోతే అది భక్తిహీనత అని ఆయన మాట్లాడుతున్నారు. ఈరోజు ఎటువంటిగా మనం జీవిస్తున్నాం? ఒకటి, ప్రార్థన చేసేవాడు భక్తిపరుడు, ప్రార్థన విడిచిపెట్టేవాడు భక్తిహీనుడు. ఒకటి, వాక్యాన్ని చదివి వాక్యానుసారముగా జీవించేవాడు భక్తిపరుడు. వాక్యాన్ని చదివిన ఆ ఆజ్ఞల ప్రకారంగా నడవకుండా తన ఇష్టానుసారంగా నడిచేవాడు భక్తిహీనుడు.